హాయ్ ఫ్రెండ్స్, ఈ volvo బస్సులన్నింటికి కూడా కాలు దగ్గర క్లచ్ ఉండదు. అయితే క్లచ్ ఎక్కడ ఉంటుంది, ఆ క్లచ్ ఏ విధంగా ఈ బస్సుకు ఉపయోగిస్తారని చెప్పేసి ఈ రోజు ఈ వీడియో ద్వారా మీ అందరికీ చూపిస్తాను, చూద్దాం. ఇప్పుడు మనం చూస్తున్న ఈ bus B S six latest Volvo bus ఇవి. అలాగే ఈ volvo బస్సులన్నిటికీ కూడా ఎక్సలేటర్ బ్రేక్ ఉంటుంది. కాలు దగ్గర కూడా ఏ బస్సుకు కూడా క్లచ్ అయితే ఉండదు. ఇది గేర్ సెక్షన్. ఈ గేర్ సెక్షన్ పై అయితే ఈ విధంగా లివర్ ఉంటుంది, దీన్ని గేర్ లివర్ అంటారు. అలాగే ఈ లివర్ కింద అయితే ఒక బటన్ ఉంటుంది, చూసారు కదా, ఇదే క్లచ్ అనమాట. దీన్నే లివర్ క్లచ్ అని చెప్పేసి అన్న అంటారు. ఈ క్లచ్ని ఈ విధంగా ఒత్తి పట్టుకొని ఈ లివర్ని కిందకి పైకి ఈ విధంగా మూవ్ చేసినట్లయితే గేరు ఆటోమేటిక్గా గేర్లు అయితే వెళ్ళడం జరుగుతుంది. గేర్ వేయాలా చూసారు కదా, ఆటో రివర్స్ మాన్యువల్ ఈ విధంగా గేర్ని పెట్టుకున్నట్లయితే బస్సు అయితే మూవ్ అవుతుంది. పూర్తి వీడియో కోసం డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, చూడండి. ఫ్రెండ్స్ చూసారు కదా, క్లచ్ అయితే ఈ విధంగా గేర్ లివర్కి అయితే కింద అయితే క్లచ్ ఉంటుంది, బటన్, దాన్నే క్లచ్ అయితే ఉపయోగిస్తారు. ఈ volvo బస్సులన్నింటి కూడా క్లచ్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఫ్రెండ్స్ అలాగే మన వీడియోని అయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మరిన్ని వీడియోలు అయితే మన ఛానల్లో చూడండి. Okay friends.